నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులకు మా ఛానల్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
కలవర పెడుతున్న పొగమంచు. పూత దశలో పప్పుశనగ. పొగమంచుతో పూత రాలిపోయే అవకాశం. దిగుబడి తగ్గుతుందని రైతుల ఆందోళన. శనగ రైతులను సాగు ఆరంభం నుంచే కష్టాలు వెంటాడుతున్నాయి. విత్తన సమయంలో మోంతా తుపాన్ వెంటాడుతుండగా ప్రస్తుతం పొగమంచు కలవరపెడుతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఏడాది నంద్యాల జిల్లాలోని ఇరవై తొమ్మిది మండలాల పరిధిలో యాభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఒక్క హెక్టార్లలో శనగ సాగు సాధారణ విస్తీర్ణం కాగా, ఆయా మండలాల పరిధిలో నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క హెక్టార్లలో రైతులు జేజే లెవెన్, పూలే జీ రకాలకు చెందిన శనగ పంట సాగు చేశారు. ఇందులో స్థానిక వ్యవసాయ సబ్ డివిజన్లోని సంజామల మండలంలో తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఐదు, కోవెలకుంట్ల మండలంలో ఆరు వేల తొమ్మిది వందల యాభై, ఉయ్యాలవాడ మండలంలో పదకొండు వేల డెబ్బై ఆరు, దొర్నిపాడు మండలంలో మూడు వేల పదకొండు, కొలిమిగుండ్ల మండలంలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై, అవుకు మండలంలో ఒక వెయ్యి అరవై ఎనిమిది హెక్టార్లలో సాగైంది. ప్రస్తుతం ఆయా ప్రాంతాల్లో పైరు పూత దశలో ఉంది. ఈ ఏడాది చలి తీవ్రతకు తోడు ఇటీవల దట్టమైన పొగమంచు కురుస్తోంది. ఉదయం వేళల్లో పంట పొలాలను పొగమంచు కప్పేస్తుండటంతో శనగ రైతులకు శాపంగా మారింది. పూత దశలో పొగమంచు కురుస్తుండటంతో పూత రాలిపోయే ఆస్కారముండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. పైరు రెండు నెలల దశలో ఉండగా మరో నెల రోజుల్లో దిగుబడులు చేతికందనున్నాయి. పూత దశలో పొగమంచు కారణంగా పూత రాలిపోతే దిగుబడులపై తీవ్ర ప్రభావం పడుతుందని రైతులు దిగాలు చెందుతున్నారు. మరో వారం రోజుల పాటు పొగమంచు ఇలాగే కొనసాగితే దిగుబడులు తగ్గిపోతాయని వాపోతున్నారు.